Welcome to Kethaki properties YouTube channel అండి. షాద్ నగర్ నియర్ బై లొకేషన్లో మనకి ఒక ప్రైమ్ లొకేషన్లో టూ acres Land సేల్కి వచ్చిందండి. Direct owner నెంబరే మీకు స్క్రీన్ మీద ఇచ్చానండి. స్క్వేర్లో ఉంటుందండి, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది, గేట్ ఉంటుంది. చాలా ప్రైమ్ లొకేషన్ అండి, మంచి రేట్కి ఇస్తున్నారు. టూ acres త్రీ గుంటాస్ అండి, రెండు ఎకరాల మూడు గుంటలు మొత్తం స్క్వేర్లో ఉంటుంది. మొత్తం రెడ్ సాయిల్ అండి. చుట్టూ మొత్తం వెంచర్లే ఉన్నాయండి. ఇది హెచ్ఎండిఏ లిమిట్లో వస్తుందండి. షాద్ నగర్ టౌన్ నుంచి జస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. మనకి ఆర్ఆర్ఆర్ ప్రపోజ్డ్ ఆర్ఆర్ఆర్కి జస్ట్ సెకండ్ బిట్ మాత్రం వస్తుందండి. ఇది టూ acres అండి. ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల ఇరవై లక్షలు పర్ ఎకర్ చెప్తున్నారండి ప్రైస్. Direct owner నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇచ్చాను. ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీరు Direct owner కాల్ చేసి కనుక్కోవచ్చండి. చాలా మంచి property అండి ఇది, క్లియర్ టైటిల్ property అండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఓనర్ కాల్ చేయొచ్చండి గూగుల్ లొకేషన్ పిన్ గురించి. గచ్చిబౌలి నుంచి ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుందండి ఇది. మనకి షాద్నగర్కి మంచి కనెక్టివిటీ ఉంటుందండి. మనకి రోడ్ కనెక్టివిటీ కూడా ఉంది మీకు ఇది చూడొచ్చు. ఇది లేఅవుట్కి అయితే చాలా బాగా పనికొస్తుందండి. హెచ్ఎండిఏ లిమిట్స్లోకి వచ్చింది కాబట్టి మంచి లేఅవుట్ వేసుకుంటే మంచి మార్కెట్ ఉందండి ఏరియాలో. ఇది చూస్తున్నారు కదా, మొత్తం రెడ్ సాయిలే ఉంటుంది, స్క్వేర్లో ఉంటుంది. మనకి వాటర్ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఈజీగా దొరుకుతుంది మనకి. టూ acres అండి. ఎకరం వచ్చేసి రెండు కోట్ల ఇరవై లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం Direct owner నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చాను, కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఇది షాద్ నగర్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే వస్తుందండి మనకి. గచ్చిబౌలి నుంచి ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. చుట్టూ మొత్తం వెంచర్లే ఉంటాయండి. సో వెంచర్కి చాలా బాగా సూటబుల్ అవుతుందండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.